ఫ్రంట్ డాట్స్ ఎట్లా పెట్టాలని చెప్పానని ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసిందండి, తన కోసం ఈ వీడియో. ఇక్కడ మెయిన్ డాట్ ఎలా తీసుకోవాలి మార్కింగ్ అనేది నేనైతే నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తుంటే గుర్తుకొచ్చింది. ఆల్రెడీ నేను కచ్చికలు పెట్టుకున్నా. ఈ కచ్చికలు అనేటి ఎట్లా పెట్టుకున్నా అనేది క్లియర్గా చూడండి. ఇక్కడ మనం ఎక్కడైతే కర్వ్ అయితే ఉంటుందో అక్కడ అక్కడి నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ వరకు తీసుకోండి. అంటే నాది ఇక్కడ ఒక పావు ఇంచు వరకు అయితే ఖర్చుకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అయితే ఉంటుంది కదా, ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ వరకు అని గుర్తుంచుకోండి. ఇక్కడ మనంటే సైజుని బట్టి హెవీ సైజ్ అయితే ఒక రకంగా, నార్మల్ చిన్న సైజ్ అయితే ఒక రకంగా, మరీ హెవీ సైజ్ అంటే మీడియం సైజ్ అయితే ఒక రకంగా, స్మాల్ సైజ్ అయితే ఒక రకంగా, హెవీ సైజ్ అయితే ఒక రకంగా డాట్ అనేది వెడల్పు అనేది తీసుకోండి. నేను ఇక్కడ ఈ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఈ హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇక్కడ ఖర్చు అనేది పావు ఇంచు ఉంటుంది కదా, ఈ పావు ఇంచు కాకుండా రెండు ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకోండి. ఏంటి మనకు డాట్ లెంత్ అనేది ఒక టూ ఇంచెస్ వరకు ఉండాలి. ఇక్కడ ఖర్చు అంటే మనము షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా అట్లా అన్నట్టు. ఇక్కడ ఎట్లానంటే దీనికి సరి సమానంగా పోంగా మనకి ఇక్కడ పైన నెక్ పట్టి వేస్తాము, దానికి డాట్ కోసము హాఫ్ ఇంచ్ అంటే ముప్పావు ఇంచు తీసేయంగా దీంట్లో వచ్చిన దాంట్లో సరి సమానం ఇట్లా వచ్చిన దాన్ని సరి సమానం తీసుకుంటే ఇక్కడ కచ్చక వస్తుంది. ఇక్కడ కచ్చక పెట్టుకోండి. అట్లనే సేమ్ ఐస్టిచ్కి ఇప్పుడు మనం టూ ఇంచెస్ దగ్గరనైతే మార్క్ చేసినాం కదా, ఇక్కడ ఇలా పట్టుకొని ఆమ్ రౌండ్ సైడు ఇట్లా క్రాస్గా తీసుకుంటే ఎక్కడైతే మనకు సెంటర్ పాయింట్ వస్తుందో అక్కడ చిన్న కచ్చక పెట్టుకోండి. నేను ఇక్కడ పెట్టిన చూడండి ఇట్లా, ఓకేనా. మళ్ళీ సేమ్ ఇక్కడ సైడ్ జాయింట్స్ అనేది అవసరం ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. నేనైతే ప్రతిసారి పెడతా. ఇక్కడ ఈ మెయిన్ డాట్కి ఈక్వల్గానైతే ఈ డాట్ అనేది ఇలా పట్టుకుంటూ వస్తా. ఈ ఈ డాట్స్ ఈ మార్కింగ్ చేయడం మీకు అర్థమైందా లేదా, మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.